Nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. గుర్తింపు సంఘంతో చర్చించకుండా ప్రభుత్వం ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని singareni లాభాల వాటా ప్రకటించడం గుర్తింపు సంఘాన్ని అవమానించడమేనని, దీనిని AITUC తీవ్రంగా వ్యతిరేకిస్తుందని Singareni collieries workers union A I T U C అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య పేర్కొన్నారు. మంగళవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, singareni లో లాభాల వాటా ప్రకటన విషయంలో ఉమ్మడి రాష్ట్రంలో గత ముఖ్యమంత్రులు గుర్తింపు సంఘం యాజమాన్యంతో చర్చలు జరిపి ప్రకటించే ఆనవాయితీ ఉండేదని, కానీ రెండు వేల పద్నాలుగు నుంచి కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రులు, ఎమ్మెల్యేల సమక్షంలో వాటా ప్రకటన విధానాన్ని మార్చారని ఆయన ఆరోపించారు. సోమవారం జరిగిన లాభాల వాటా ప్రకటన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం singareni కి ఆరు వేల కోట్ల పైచిలుకు లాభాలు వచ్చాయని, నాలుగు వేల కోట్ల రూపాయలు సంస్థ భవిష్యత్ అవసరాల కోసం పక్కకు పెట్టి కేవలం రెండు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయల నుంచి ముప్పై నాలుగు శాతం వాటా ఇస్తున్నామని, ఎనిమిది వందల రెండు కోట్ల రూపాయలు దసరా పండుగలోపు చెల్లిస్తామని, దాంతో ఒక్కో కార్మికుడికి లక్ష తొంభై ఐదు వేల రూపాయలు వస్తాయని అన్నారని ఆయన తెలిపారు. దాంతో కార్మికులు ఆర్థికంగా నష్టపోతున్నారని, పెద్ద మొత్తంపై లాభాల వాటా ప్రకటిస్తే కార్మికులకు ఆర్థిక లబ్ధి చేకూరేదన్నారు. కాంట్రాక్టు కార్మికుల వల్లే లాభాలు వస్తున్నాయని చెబుతున్న యాజమాన్యం వారికి పదివేల రూపాయలు ఇవ్వాలని కోరితే బిచ్చమేసినట్టు గతంలో కంటే ఐదు వందల రూపాయలు పెంచడమేమిటని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంకా ఈ సమావేశంలో AITUC ఉప ప్రధాన కార్యదర్శులు మడ్డి ఎల్లాగౌడ్ వైవీరావు, కేంద్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి కందుకూరి రాజరత్నం, ఆర్జీ టూ బ్రాంచి కార్యదర్శి జీగురు రవీందర్, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గౌతమ్ గోవర్ధన్, నాయకులు దాసరి శ్రీనివాస్, శంకర్, సంతోష్, రాజు, సమిరెడ్డి, ఆఫీస్ కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కింద పెడుతున్నాం. రెండు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయలు కార్మికులకు ఇస్తాం, ముప్పై నాలుగు పర్సెంట్ ఇస్తాం. దానివల్ల ఎనిమిది వందల రెండు కోట్ల రూపాయలు కార్మికులకు వస్తుంది. ఒక్కొక్క కార్మికుడికి ఒక లక్ష తొంభై ఐదు వేల రూపాయలు వస్తుంది అని ప్రకటించాడు. దాని తర్వాత సీఎం గారు మాట్లాడుతూ, మీరు కూడా ప్రెస్ మీట్ చూసి ఉంటారు, సీఎం గారు మాట్లాడుతూ నాలుగు వేల కోట్లు కార్మికులకు ఇస్తున్నాం, రెండు వేల కోట్లు ఏమో ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి ఉంచుతున్నాం అని చెప్పిండు. చెప్పంగానే ప్రెస్ వాళ్ళు అడిగారు, సార్ మీరు ఉల్టా చెప్తున్నారంటే కరెక్ట్ కరెక్ట్ అని మళ్ళీ అప్పుడు ఆయన సర్దుకున్నాను. అంటే వాస్తవం కూడా అది చేయాలి. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి ఉంచొద్దని మేము అంటలేదు. గతంలో కూడా కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉంచారు, ఎవరున్నా ఉంచుతారు, ఎంతో కొంత పర్సెంట్ ఉంచుతారు. కార్మికులకి కొంత మేజర్ మేజర్ పర్సెంట్ కార్మికులకి ఇవ్వాలి.
ఈసారి ఏంటి, ఆరు వేల కోట్ల రూపాయల లాభం వస్తే నాలుగు వేల కోట్లు వాళ్ళ ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ అని పెట్టుకొని రెండు వేల మూడు వందల అరవై కోట్లు ఇవ్వటం అనేది ఇది చాలా అన్యాయం. కాబట్టి మేము దీన్ని వ్యతిరేకించినాం. సరే, అది ప్రెస్ మీట్ కాబట్టి ఎవరికి మాట్లాడడానికి అవకాశం ఉండదు. ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం గారు మాత్రమే మాట్లాడారు. అంటే కార్మిక సంఘాలతోటి మాట్లాడకుండా ప్రభుత్వమే ఒక నిర్ణయం తీసుకోవటం అనేది కరెక్ట్ కాదు. కేసీఆర్ గారు చేసింది తప్పని అందరం చెప్పినాం. అప్పుడు ఆయన ఎవరిని పిలవకుండా, సరే వాళ్ళ సంఘం కాబట్టి వాళ్ళు తప్పు పట్టకపోవచ్చు అప్పుడు, కానీ మాకెందుకు అట్లా ఉంటుంది, మేము దాన్ని ఎందుకు ఊరుకుంటాం? కాబట్టి మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం. మరి అదే దారిలో పోతే ఇక కేసీఆర్ గారు అయితే ఏంది, ఇక ఈయన అయితే ఏంది, ఇప్పుడు ఎవరు ఉంటే ఏంది, దానిలో తేడా ఏముంటుంది singareni కి? కాబట్టి ఆ మాట్లాడి అప్పుడు అనౌన్స్ చేయడం అనేది జరిగేది. ఆయన ఉన్న పీరియడ్లో కానీ, చంద్రశేఖర్ రోశయ్య గారు ఉన్నప్పుడు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు కానీ ఒక సిస్టమ్ అనేది singareni లో ఉండి ఆ సిస్టాన్ని కేసీఆర్ గారు వచ్చిన తర్వాత పోగొట్టి ఎమ్మెల్యేలు మినిస్టర్లతోటి పెట్టిండు. దాన్ని వీళ్ళు కొనసాగిస్తున్నారు. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఇది కరెక్ట్ కాదు, కార్మిక వర్గానికి అన్యాయం జరుగుతుంది ఒకటి. రెండోది, మేము ఇచ్చిన మెమోరాండంలో కే మేము స్పష్టంగా చెప్పినాం మన ముఖ్యమంత్రి గారికి, సార్ ఇప్పుడు కోల్ ఇండియా కార్మికులకి ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంటు పెర్క్స్ మీద కంపెనీ చేస్తుంది. singareni లో కూడా అధికారులకి పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంట్ చేస్తున్నారు. చేస్తున్నప్పుడు singareni కార్మికులకి ఎందుకు ఇయ్యరు అని అంటే ఎంత అయింది అని అన్నట్టు తొంభై ఒక్క కోట్లు ఏమో అయింది అంటున్నారు సంవత్సరానికి. సరే అటు ఇటుగా వంద కోట్ల వరకు కూడా కావచ్చు అని చెప్పినాం. మంచిది, నేను దసరా తర్వాత మీ కార్మిక సంఘాలను మేనేజ్మెంట్ని పెట్టి రివ్యూ మాట్లాడి నేను కొన్ని ఇది చేస్తాను అన్నాడు. సరే, ఇప్పుడు నాలుగు వేల కోట్లు ఉంచుకున్నోళ్ళు నిన్న కనీసం మేము ఇచ్చినాం కదా మెమోరాండం భట్టి గారికి కూడా, నిన్న ఆ పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కంపెనీ పే చేస్తుందంటే ఏం పోయేది? ఇవాళ కంపెనీలో ఆఫీసర్లు అందరూ చెప్తారు singareni లో అవుట్ సోర్సింగ్ చేయబట్టే లాభాలు వస్తున్నాయి, ఇంత అవుట్ సోర్సింగ్ వాళ్ళు లేకపోతే పర్మనెంట్ వాళ్ళని పెడితే అది ఇంత లాభాలు కూడా రావని చెప్తారు. మరి ఆ పదివేల రూపాయలు ఇవ్వమని అడిగితే కనీసం ఐదు వందల రూపాయల ఏదో బిచ్చం వేసినట్టు కాంట్రాక్ట్ కార్మికులకి ఐదు వందల రూపాయలు పెంచడం అనేది అది ఏంటిది అన్నట్టు. అది స్ట్రైకులు జరుగుతలేవు కాబట్టి వీళ్ళకి అహంకారం పెరిగిపోయింది singareni అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ. పాత రోజుల్లో లాగుంటే కార్మిక సంఘాలేందో కార్మికులేందో దాని విలువేందో తెలిసేది. కాబట్టి వీళ్ళు ఈ విధంగా చేయటం అనేది కరెక్ట్ కాదు. సరే, మేము అడిగిన దాంట్లో సొంత ఇంటి పథకం గురించి ముఖ్యమంత్రి గారికి పూర్తి వివరంగా చెప్పినాం. సార్, ఇది రెండు వేల తొమ్మిదిలోనే రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో అప్పుడున్నటువంటి సిఎండ్ఎండి నరసింహరావు గారు own your own house scheme singareni లో చేయడానికి ఆయన అంగీకరించిండు. సర్క్యులర్ కూడా ఇచ్చిండు. మా ఇప్పుడు మీకు సర్క్యులర్ కూడా కాపీలు కూడా ఇస్తాం తలా ఒకటి. సర్క్యులర్ కూడా ఇచ్చిండు రెండు వేల తొమ్మిదిలోనే. ఆయన చెప్పింది ఏంటంటే singareni మొత్తం ఒకేసారి చేయలేను, ఫస్ట్ భూపాలపల్లి, సత్తుపల్లి, దాని తర్వాత శ్రీరాంపురం, దాని తర్వాత గోదావరికి ఇట్లా ఫేస్డ్ మేనర్లో చేస్తానని చెప్పిండు. ఒప్పుకున్నాం, సర్క్యులర్ కూడా ఇచ్చారు. సరే, వేరే కారణాల వల్ల అది అమలు కాలేదు అప్పుడు. ఎందుకంటే అప్పుడు ఈ ల్యాండ్ వాల్యూ అంత తెలిసేది కాదు కార్మికులకి. అప్పుడు ఈ జిల్లా కేంద్రాలు కూడా కావు, భూపాలపల్లి కానీ మంచిర్యాల కానీ ఇవన్నీ కావు కాబట్టి అప్పుడు అక్కడ ల్యాండ్ ఇస్తామంటే దాని విలువ తెలియదు కాబట్టి కార్మికులు అది దూరం ఉన్నది మేము ఎందుకు కట్టుకుంటాం అక్కడ అని తీసుకోలేదు. కానీ ఇవాళ చాలా వాల్యూ వచ్చింది. ఇవాళ ఇరవై లక్షలు లేనిది అసలు హౌస్ సైటే దొరకట్లేదు కార్మికులు ఎక్కడ కట్టుకుందామన్నా కూడా. కాబట్టి ఆ ఓన్ హౌస్ స్కీమ్ ఇది చేయాలని అంటే మంచిదని ఆయన కూడా అది అంగీకరించండి చైర్మన్ గారు. మారుపేర్ల విషయం కూడా చెప్పినాం. మారుపేర్లది మనము అదనంగా చేసేది ఏం లేదు. గతంలో కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఆయన ఒప్పుకున్నాడు, కాకపోతే అది అమల్లోకి రాలేదు. మీరు కూడా ఎన్నికలప్పుడు చెప్పిండ్రు, కాంగ్రెస్ కూడా ఎలక్షన్లప్పుడు singareni లో మారుపేర్ల సమస్య పరిష్కారం చేస్తామని చెప్పిండ్రు. మేము గెలిచిన తర్వాత స్ట్రక్చర్డ్ మీటింగ్లో పెట్టాం, యాజమాన్యం కూడా అంగీకరించింది, మినిట్స్ కూడా ఉన్నాయి. అంగీకరించి వాళ్ళు అడ్వకేట్ జనరల్కి పంపించారు. మరి అడ్వకేట్ జనరల్ నుంచి ఎట్లా రావాలి సార్, అది మేము మేనేజ్మెంట్ మాట్లాడేది కాదు కదా, మీరే మాట్లాడేది కదంటే ఓకే, లీగల్గా ప్రాబ్లం లేకపోతే చేసేద్దాం, దానిలో ఏం సమస్య లేదని చెప్పిండు. చాలా.
మన nireekshana news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.